గ్రామ పంచాయతీకి సంబంధించిన సెక్రటరీ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. అయితే సెక్రటరీ చెప్పే మాటలు ఏమంటున్నారంటే, నేను లేని టైంలో చూసి ఎవరు చేశారో నాకైతే ఇన్ఫర్మేషన్ కూడా లేదు, నేను వచ్చిన తర్వాత ఈ ఫిర్యాదు నాకు అందింది, కొంతమంది చెప్పడం వల్ల నేను కూడా దానిపైన ఆరా తీశాను అని కూడా చెప్తున్నారు. సో మనతో పాటు యాచారం గ్రామ పంచాయతీ సెక్రటరీ అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి సార్, అసలు ఏం జరిగింది?
నమస్తే మేడం.
కుక్కలకు విషమిచ్చి చంపారు, అలాగే గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా ప్రమేయం ఉంది అని చెప్పేసి అంటున్నారు. దాదాపు 100 కుక్కలు చనిపోయాయన్నట్టు కూడా చెప్తున్నారు. మీరేమంటారు దీని గురించి?
నేను 13వ తారీఖు సాయంత్రం నుంచి లీవ్లో ఉన్నా మేడం. పండుగ నేపథ్యంలో నేను లీవ్, సంక్రాంతి సెలవు ప్లస్ లీవ్ పెట్టి 18, 19వ తారీఖు వరకు లీవ్లో ఉన్నాను.
ఓకే,
నేను లీవ్ నుంచి వచ్చిన తర్వాత ఇది రాకముందే ఈ దుర్ఘటన జరిగింది. తర్వాత నేను 19th evening వచ్చాను మేడం.
ఎప్పుడు వచ్చారండి లీవ్ నుంచి? 19th evening వచ్చారు, అంటే 20 రోజు వచ్చారు ఆఫీస్?
వచ్చాను. అవును మేడం.
ఓకే, మీకు అంతకు ముందే ఎవరైనా కాల్ చేసి ఇన్ఫార్మ్ చేశారా, లేకపోతే మీరు వచ్చిన తర్వాత ఇక్కడికి?
వేరే అంటే నాకు కాల్ చేసి కొంతమంది ప్రెస్ వాళ్ళు ప్లస్ ఊర్లో కొంతమంది ఇట్లా కుక్కలు దుర్ఘటన జరిగిందని చెప్పడం జరిగింది మేడం.
ఎప్పుడు చెప్పారు మీకు ఆ విషయం?
నాకు ఆ విషయం 19th రోజు చెప్పారు మేడం.
19th రోజు. అంటే ఇది ఎప్పుడు చేసి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు? ఏ డేట్ లో చేసి ఉండొచ్చు?
మేబీ ఆ డేట్ ఐడియా లేదు మేడం. 2-3 రోజులలో ఏమైనా జరిగి ఉండొచ్చు మేడం.
ఇప్పుడు 18th 19th ఆ పీరియడ్ లో, అంటే మీరు లీవ్ లో ఉన్నారు ఆ టైం?
అవును మేడం, లీవ్లో ఉన్నారు మేడం. లీవ్లో ఉన్న టైంలో జరిగింది మేడం.
ఓకే, అంటే మీరు ఒకవేళ మీ దృష్టికి వచ్చిన తర్వాత మీరు ఏం మాట్లాడారు? ఎవరితో సంప్రదించారా? దాని గురించి ఏమన్నా ఆరా తీసారా? ఎవరు చేశారు ఏంటి అనే డీటెయిల్స్ ఏమన్నా తెలుసుకున్నారా?
అది గుర్తు తెలియని వ్యక్తులు చేసినట్టు చెప్తున్నారు మేడం. అటువంటి వ్యక్తుల గురించి నేను ఫర్దర్గా పిఎస్లో ఫిర్యాదు చేస్తాను.
ఇప్పుడు అంటే సెక్రటరీ పైన కూడా కంప్లైంట్ ఇచ్చారు పిఎస్ లో అని చెప్పేసి అంటున్నారు, నిజమేనా? సెక్రటరీ మీ పైన, అంటే యాజ్ ఏ ఇక్కడ అధికారి కాబట్టి ఖచ్చితంగా మీ పైన కూడా వస్తాయి. సో ఎట్లాంటి ఫిర్యాదు ఇచ్చారు, ఏమంటున్నారు?
మేడం, ఫిర్యాదు ఇచ్చిన విషయం నేను కూడా తెలుసుకున్నా మేడం మీడియాలో. అటు దానికి సంబంధించిన నేను నివేదికను సమర్పిస్తాను.
ఓకే, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పాలక వర్గం ఉందో, అంటే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, అతను కొంతమందితో కలిసి మీతో కూడా కలిసే ఇదంతా జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు.
గ్రామ పంచాయతీ సిబ్బందికి కానీ, గ్రామ పంచాయతీకి కానీ, గ్రామ పంచాయతీ తీర్మానం కానీ, గ్రామసభ తీర్మానం కానీ కుక్కల గురించి ఎటువంటిది గ్రామ పంచాయతీ చేయలేదండి. గ్రామ పంచాయతీలో ఉన్న మా పంచాయతీ సిబ్బంది కానీ పంచాయతీ కార్యదర్శికి ఎటువంటి ప్రమేయం లేదు ఈ దుర్ఘటన.
మరి ఇందులో నిజంగానే సర్పంచ్ అనే వ్యక్తి ఉన్నాడంటారా?
అది ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది మేడం, పోలీస్
ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది. ఓకే, చూస్తున్నారు కదా, సెక్రటరీ మాత్రం చెప్తున్నాడు 13th నుంచి 19th వరకు సెలవుల్లో ఉన్నాడు. సంక్రాంతికి సంబంధించినటువంటి సెలవులు ముందుగానే ఆయన పై ఆఫీసర్స్ తో పర్మిషన్స్ తీసుకొని లీవ్ లో ఉన్నారని చెప్తున్నారు. నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ కుక్కల విషయంలో, నన్ను అనవసరంగా ఇన్వాల్వ్ చేసేసి నా యొక్క ఇమేజ్ ని దెబ్బతీయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రభుత్వ ఆఫీసర్ గా పనిచేస్తున్నటువంటి నన్ను ఇలా ఇబ్బందులకు గురి చేయాలని కొంతమంది చూస్తున్నారని కూడా చెప్తున్నారు. సో మనకు ఇక్కడ తెలిసిన వివరాల ప్రకారం అయితే ఈ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ ఎవరైతే ఉన్నారో సర్పంచ్ కొంతమంది వ్యక్తులతో కలిసి ఈ సంఘటనకు సంబంధించినటువంటి ఈ కుక్కల చంపడం అనేసి, విషమిచ్చి చంపడం అనేసి ప్రయత్నం చేశారని కూడా చెప్తున్నారు.